హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఆషాఢ మాసం అయిపోయింది కాబట్టి అమ్మ వాళ్ళు సారా పెట్టి పంపిస్తున్నారు నాకు. ఇంకా అమ్మమ్మ రాలేదు కాబట్టి అమ్మమ్మకి మంచి చెడ్డ చెప్పి బయలుదేరదామని ఆమె రూమ్ లోకి అయితే వచ్చేసాను.
ఇంకు
సరే పోయిస్తా, జాగ్రత్త. సరే, ఆరోగ్యం జాగ్రత్త, బాయ్.
ఆ ట్రైన్లో భలే చెప్తాది ఏంది నాకు తెలుసని.
మా ఆడికి పోయినాక అది మర్చుకుంటాలే. మా డాడీ ఏమంటున్నారు నేను చెప్పేదానికంటే మీరే వినండి.
వచ్చేటప్పుడు ఒక బ్యాగ్ తెచ్చి పోయేటప్పుడు ఇన్ని బ్యాగులు ఎత్తుకొని పోతున్నావు.
మేము ఇంట్లో అందరం చాలా ఫన్నీగా ఉంటాము, అందుకే మా డాడీ అలా అంటున్నారు. బ్యాగులు వచ్చేటప్పుడేమో ఒకటి తీసుకొచ్చినావు, వెళ్ళేటప్పుడు ఇన్ని ఎత్తుకోబోతున్నావు. కానీ చాలా ఎక్కువ మిస్ అవుతా అమ్మా నాన్నని, ఎందుకంటే వాళ్ళు నాతో పేరెంట్స్ లాగా కాకుండా ఫ్రెండ్స్ లాగా ఉంటారు.
అని
ఫైనల్లీ అత్తమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా అమ్మ వాళ్ళని కాసేపు ఉండొచ్చు కదా అన్నా కూడా అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి వెంటనే వెళ్ళిపోయారు.
ను
ఇంకా అత్తమ్మతో కలిసి టీ తాగి చాలా రోజులైందా, అందుకే స్ట్రాంగ్ గా టీ పెట్టేసాను.
పోయారు. ను
నేను టీ పెట్టి తీసుకొచ్చే గ్యాప్ లో మా అత్తమ్మ వెళ్ళి మల్లెపూలు కనకాంబరాలు కోసేశారు మా చెట్లోటివి.
వి
మన చెట్లో పూలు మనమే కోసి అల్లి పెట్టుకుంటే ఆ కిక్కే వేరు. అసలు పూలు చూడండి మొగ్గగా ఉంది కదా, అయినా స్మెల్ దంచి కొడుతాంది.
అసలు
విరబూస్తే ఇంక అసలు చెప్పని పని లేదు.
ఆ
ఆషాఢ మాసం అయిపోయి వారం అవుతున్నా కూడా మంచి రోజులు లేవని చెప్పి ఈ రోజు అయితే వచ్చాను ఇక్కడికి. ఇంకా మా కులదైవానికి పూజ చేసేసుకున్నాక ప్రశాంతంగా అనిపించింది నాకు. ట్రైన్ కేమో టైం అయిపోతుంది, చాలా కంగారుగా స్టార్ట్ అయిపోయాము. అన్న వదిన వచ్చారు నన్ను ట్రైన్ ఎక్కించడానికి.
నికి
నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను కానీ సిక్స్ మినిట్స్ ముందే అన్న ట్రైన్ ఎక్కిచ్చేసారు ప్రశాంతంగా.
ఇం
కొన్ని అవర్స్ పోతే మా ఆయన్ని చూసేయచ్చు. పెళ్ళైనప్పటి నుంచి ఇంత దూరం, అది వన్ మంత్ ఉండడం ఇదే ఫస్ట్ టైం. మార్నింగ్ కోసం వెయిట్ చేస్తూ ఈ నైట్ కి గుడ్ నైట్ చెప్పి నా ఫేస్ ని ఇగ్నోర్ చేయండి, పొద్దున్న ఎప్పుడవుతుందా అని నైట్ నిద్ర కూడా పట్టలేదు.
పెద్దాం.
బై the way నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన ట్రైన్ కూడా బాయ్ చెప్పేద్దాం.
లేదు.
Here comes my hero.
Hero.
Finally one month తర్వాత డైరెక్ట్ గా చూస్తున్నా మా ఆయన్ని.
ఈ
బెంగళూరులో చలి ఏంటండి బాబు ఇంతలా ఉంది.
ఈ
ఇంత చలి ఉన్నా కూడా మా వారు నన్ను ఎగ్జాక్ట్ గా త్రీ ఓ క్లాక్ వచ్చి పిక్ చేసుకున్నారు. అందరికి తెలిసిన విషయమే, బెంగళూరు అంటే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటే బెంగళూరు.
ఇంత
పొద్దున్నే ట్రాఫిక్ ఎందుకు ఉంటుంది, ప్రశాంతంగా ఇంటికి వెళ్దాం అనుకున్నా.
అము
అంతలోనే అది అవ్వదమ్మా అని ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
అర్లీ
Morning fresh and strong టీతో మా డేని స్టార్ట్ చేసేసాం. రాగానే వీరు చూడండి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, ఏం కా చాలా రోజులకు కనిపిస్తున్నావు అన్నట్టుగా.
ఇంకా Next
ఇంకా back to normal life. Next వచ్చే వీడియోస్ లో ఇంకా మా వారు కూడా కనిపిస్తూనే ఉంటారు.
Subscribe.
Subscribe to my channel the daily vlogger.